హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు మీల్ మేకర్ తోటి ఒక మంచి స్నాక్ రెసిపీని చేసి చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్ట్. సాయంత్రం పూట వేడి వేడిగా ఏమన్నా తినాలి అనుకున్నప్పుడు మీల్ మేకర్ తోటి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దీంట్లో వంద గ్రాములు మీల్ మేకర్ వేసుకుంటున్నాను. వీటిని సోయా చంక్స్ అని కూడా అంటారు. నేను ఇక్కడ చిన్న సైజులో ఉన్నవి తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజులో దొరుకుతాయి ఇవి, మీకు అవైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మీల్ మేకర్లో వేడి నీళ్లు పోస్తున్నాను. వేడి నీళ్ళు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత కాస్త నానుంటాయి మీల్ మేకరు. వీటిల్లో ఉన్న వాటర్ మొత్తం మనం పిండేసుకోవాలి. కాస్త వేడిగా ఉన్నాయి, అందుకని నేను ఈ నీళ్ళని వేరే బౌల్లోకి వంపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బౌల్లో చన్నీళ్ళు పోసుకుంటున్నానండి. మనకి పిండుకోవడానికి ఈజీగా ఉంటుంది, కాలకుండా ఉంటుందని. ఈ చన్నీళ్ళు కూడా పోసుకొని ఇప్పుడు మీల్ మేకర్ని ఏ మాత్రం వాటర్ లేకుండా చేతితోటి కొద్ది కొద్దిగా తీసుకొని గట్టిగా పిండండి. పిండేసి వేరే బౌల్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మీల్ మేకర్ మొత్తాన్ని పిండుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇక్కడ నేను మీల్ మేకర్ మొత్తాన్ని వాటర్ ఏమాత్రం లేకుండా గట్టిగా పిండి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే నాలుగు ఎండుమిరపకాయలు, ఐదు వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిలన్నింటినీ కలిపి ఒకసారి మిక్సీకి వేసుకోండి. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న ఈ మీల్ మేకర్ మొత్తాన్ని వేసుకోవాలి ఇదే మిక్సీ జార్లో. ఇదే మిక్సీ జార్లో నేను పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నాను. నానబెట్టిన పచ్చిశనగపప్పు అండి ఇవి. నేను మూడు గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాను. అలా నానబెట్టిన పచ్చిశనగపప్పుని ఒక కప్పు తీసుకొని కొద్దిగా పచ్చిశనగపప్పు తీసి వేరే బౌల్లో వేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి అక్కడక్కడ పంటి కింద తగులుతూ ఉంటాయి తినేటప్పుడు. మనం masala vada కి ఎలా అయితే వేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని ఇదే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పచ్చిశనగపప్పు వద్దు అనుకుంటే శనగపిండినైనా యాడ్ చేసుకోవచ్చండి. ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి నేను ఈ విధంగా మిక్సీకి వేసుకున్నాను. చూడండి, మెత్తగా మిక్సీకి వేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని వేరొక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. నేను ముందుగా తీసి పక్కన పెట్టుకునే పచ్చిశనగపప్పుని వేసుకున్నాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. Garam masala powder half teaspoon. దీంట్లోనే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కానీ లేదా కార్న్ఫ్లోర్ కానీ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. నేనైతే బియ్యం పిండే వేసానండి. ఈ బియ్యం పిండి నా దగ్గర తడి బియ్యం పిండి ఉంటే అది వేసుకున్నాను. మీరు మామూలుగా పొడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు.
ఇలా పట్టుకుంటే మీకు చేతితోటి ముద్దలాగా రావడం లేదు అనుకుంటే ఇంకొక రవ్వ బియ్య పిండి కానీ లేదా శనగపిండి కానీ వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే మనం మీల్ మేకర్ వేసాం, పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయండి. అలా విడిపోకుండా ఉండడం కోసం మనకి కోటింగ్గా బియ్య పిండి కానీ లేదా శనగపిండి కానీ వేసుకోవాలి. శనగపిండికి బదులు నేను ఆల్రెడీ పచ్చిశనగపప్పు వేసాను. అదే చెప్పాను కదా, మీకు పచ్చిశనగపప్పు వద్దు అనుకుంటే శనగపిండి బియ్య పిండి వేసుకొని కలుపుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా చేతితోటి ముద్దల్లాగా చేసుకొని మనం వడలు ఎలా అయితే చేసుకుంటామో masala vadalu ఆ విధంగా వచ్చేటట్టు, అంటే టిక్కీల్లాగా చేసుకోవాలి. ఎక్కడా పగుళ్ళు లేకుండా కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా ఒత్తుకొని చేసుకోండి. మళ్ళీ మీకు ఎక్కడైనా పగుళ్ళు వచ్చేసాయనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు కొద్దిగా విడిపోతాయండి. అలా లేకుండా చక్కగా ఈ విధంగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. చూడండి, నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకున్న వీటిల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. ఆయిల్ సరిగా కాగలేదు అంటే మీకు విడిపోతాయండి ఆయిల్లోనే, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మళ్ళీ మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారనుకోండి, తొందరగా పైన కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా ఉడకవు. అదే మీరు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారు అంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి. అందుకని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ వేసుకొని బాగా వేయించుకోండి. అలాగే వేసిన వెంటనే కూడా తిప్పకండి, ఒక రెండు నిమిషాలు ఆగి రెండు వైపులు తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ అంతా పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగతావి కూడా వేయించుకోండి. చూడండి, మీకు ఒక్కటి తుంచి చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. వీటిల్ని టమాటా కెచప్తో అయినా తినండి, లేదా పల్లీ చట్నీ ఇలాంటివి ఏదైనా చట్నీతో అయినా తినొచ్చు. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.